పళ్ళు టోటల్ శారీ అంతా ఇది మ్యాంగో డిజైన్ వస్తుందండి.
సెట్ టు సెట్ తీసుకునే వాళ్ళకి ఆరు వందల యాభై రూపాయలు అండి ఇవన్నీ.
ఓకే,
హాయ్ అండి, మీ అందరికీ నమస్కారం. హ్యాపీ దీపావళి అండి. మీ అందరికీ దీపావళి శుభాకాంక్షలు.
thank you. Same to you sir.
ఈ రోజు మన మన షాప్ వచ్చి నిర్మలా సిల్క్స్ అండి. మనది విజయవాడలో వన్ టౌన్ పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ, చిన్న గాంధీ బొమ్మ రాముల గుడి, గుడివాడ వారి స్ట్రీట్ లో మన షాప్ అండి.
Okay
ఒకవేళ మీరు ఏమైనా రాగలంటే స్క్రీన్ మీద నెంబర్కి సంబంధించింది, మీరు రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఓకే, ఈ రోజు కలెక్షన్ ఏంటి సార్?
ఈ రోజు కలెక్షన్ అనేది ఎంత ధమాకా ఆఫర్ అంటే ఎంత మంచి మంచి ఆఫర్స్, మీరు గెస్ చేయలేని ఐటమ్స్, మంచి డిజైనర్ శారీస్ అండి ఆఫర్స్ వచ్చినాయి.
ఓకే.
సో ఫస్ట్ స్టార్ట్ చేద్దాం.
ఓకే.
మంచి beautiful saris, designer thread work saris. వీటిలో స్పేస్ సిల్క్, జార్జెట్స్, ఫ్యాన్సీ పట్టు, బెనారస్ ఐటమ్స్ అన్ని మిక్స్ బేల్గా వస్తాయి మేడం.
ఓకే, ఆల్ వెరైటీస్ ఉంటాయి.
దయచేసి ఒక్కటండి, సేమ్ ఐటమ్ సేమ్ పీస్ ఏవి రావు, ప్రతి డిజైన్ వేరే వేరే వస్తాయి.
ఉమ్,
సో ఆన్లైన్ వాళ్ళకి విజ్ఞప్తి అండి, సేమ్ శారీ అంటే మీ ఇవ్వాలండి రెస్పాన్స్ ఫస్ట్ తొమ్మిది నుంచి పది ఇంటి లోపల వీడియోస్కి రెస్పాన్స్ వస్తే స్టాక్ ఇవ్వచ్చు, తర్వాత స్టాక్ ఉండవట్లా.
ఉమ్, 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 ఉమ్,
దయచేసి మా బాధని అర్థం చేసి చాలా మంది చెప్పారు సరిగ్గా ఇవ్వట్లా, ఆ కారణం మీ లేట్గా పెడతాండి.
ఉమ్, ఉమ్,
వీడియోస్ త్వరగా పెడితేనే ఐటమ్ వస్తాయండి. చూడండి, డిజైనర్ బేసిక్ శారీ ఈ ఏంటండి తొమ్మిది నుంచి వెయ్యి రూపాయలు ఆ రేంజ్ క్వాలిటీ అండి.
ఓకే. ఉమ్, ఉమ్, ఉమ్,
స్మాల్ ఏవైనా మరక అలా వస్తాయి, దానివల్ల ఇవన్నీ మనం వెయ్యి రూపాయల చీరలో కేవలం అంటే కేవలం ఐదు వందల యాభై రూపాయలకి ఇస్తామండి.
ఉమ్, ఉమ్, ఉమ్.
చూడండి, have a close look madam.
Five fifty. Okay.
అంత designer thread work, space silk quality, అన్ని క్వాలిటీస్ రకరకాల క్వాలిటీ ఇస్తున్నాడు.
ఉమ్, ఉమ్,
లైట్ ఏమైనా వీవింగ్ మిస్టేక్స్ అన్ని ఇస్తున్నాడు.
ఉమ్, ఓకే.
చూడండి, ఈ శారీకి అయితే నేను చూపిస్తాను.
ఉమ్,
ఇది వచ్చి బ్లౌజ్ అండి.
ఓకే.
ఈ శారీకి ఇక్కడ కొద్దిగా మరక వచ్చిందండి, బట్ మీరు పళ్ళు
ఉమ్,
కొంచెం లైట్ గా అది మరక కాదు, అది యాక్చువల్లీ ఆ డైయింగ్ లోనే ఇది కొద్దిగా డైయింగ్ ఎక్కువ ఎక్కింది.
అవును, చిన్నగా. ఆ, ఎక్కువ పడింది. ఆ,
సో దానివల్ల మనకి ఇవన్నీ వెయ్యి రూపాయల క్వాలిటీ ఐదు యాభైకి ఇచ్చాడండి. ఇంకా ఏమీ లేదండి.
ఓకే. ఉమ్,
డిజైనర్ శారీస్ మంచి దీని బ్లౌజ్ అండి,
ఉమ్, ఉమ్, ఉమ్,
మంచి మంచి డిజైన్స్ అనేది ఇచ్చాడండి.
ఉమ్,
సో ఫస్ట్ ఎవరు వస్తారో వాళ్ళకి ఈ శారీస్ అనేది లభ్యం అవుతుంది.
ఓకే.
చూడండి ఎంత బాగుంటాయో మీరే చూడొచ్చు.
ఉమ్,
మొత్తం స్పేస్ సిల్క్ క్వాలిటీ అండి.
ఉమ్, ఓకే.
అవి క్లోజ్ లుక్ అండి.
ఉమ్,
చూడండి ఎంత బాగున్నాయో. ఇది వైట్ వచ్చిందండి.
అవును.
సో సేమ్ అనేది దయచేసి నా విజ్ఞప్తి ఏంటండి, సేమ్ మాత్రం నేను ఇవ్వలేనండి.
ఉమ్, ఓకే.
ఎవరికైనా సెకండ్ పీస్ రావండి.
ఉమ్,
ఒక్క శారీ వచ్చింది, రెండో పీస్ కూడా రావట్లే మన దగ్గర.
ఉమ్. స్పేస్ సిల్క్ లో వైట్, ఇది థ్రెడ్ వర్క్ వస్తుంది, పింక్ కలర్ బ్లౌజ్.
చూడండి దయచేసి సేమ్ మాత్రం అడగండి. ఇవన్నీ ఏవైనా తీసుకోండి, కేవలం అంటే కేవలం ఐదు వందల యాభై రూపాయలు పడతాయండి. ఇవన్నీ హెవీ క్వాలిటీ, తొమ్మిది వందలు వెయ్యి రూపాయలు ఆరెంజ్ క్వాలిటీ అండి.
Only five fifty rupees.
Five fifty.
Okay.
చూడండి ఎంత బాగుంది అసలు, డబల్ కలర్.
బ్లౌజ్.
ఓకే.
అట్లా మనకి రకరకాల డిజైన్స్ వస్తాయండి.
హుహు.
దగ్గర ఇవ్వమ్మా.
అండ్ కట్ వర్క్ బార్డర్ కూడా వస్తుందండి. ప్రతిదీ కూడా మనకి ఇలాగా థ్రెడ్ వర్క్ తో వస్తాయి.
చూడండి, ఇంకా స్పెషల్ శారీ చూపిస్తాను. ప్లీజ్ దయచేసి సేమ్ పీస్ అడగమాకండి.
హ్మ్. ఓకే. సేమ్ పీస్ అయితే రాదు.
లేకపోతే ఆన్లైన్ కన్నా షాప్ వచ్చి కొనుక్కోవడం బెస్ట్ అండి. ఎందుకంటే ఆన్లైన్లో రిప్లై ఇవ్వడం కష్టం అండి ఇవన్నీ.
హ్మ్. ఓకే.
చూడండి, క్లోజ్ లుక్ చూడండి.
హ్మ్. డిజిటల్ ప్రింట్‌తో వచ్చింది.
ఈ శారీ అనేది ప్యూర్ వెయిట్లెస్ శారీ మీద దింపాడండి.
హ్మ్.
ప్లెయిన్ శారీ రాదండి. అట్లాంటి మంచి ముత్యాల వర్క్ బార్డర్ తెచ్చాడండి.
హ్మ్. ఓకే.
సో పట్టుకో,
కిందంతా లేస్ లాగా మనకి పర్ల్స్ తో వర్క్ వచ్చిందండి. చిన్న లేస్ వచ్చింది. అండ్ మొత్తం కూడా ఫ్లవర్ డిజైన్ తో వచ్చింది.
క్లాస్గా ఉంది అసలు వర్క్.
అవును.
అయితే నాకంటే ఈ శారీ కంటే ఏవి ప్రాబ్లం అనేది కనపడలేదండి.
హ్మ్. ఓకే.
బ్లౌజ్ ఇది ఇచ్చాడు మేడం,
బ్లౌజ్ రెడ్ వచ్చింది. హ్మ్.
మంచిగా నీట్గా పక్కన పెట్టు.
ఓకే.
సో అట్లా ఏమైనా డిజైన్స్ చాలా డిజైన్స్ వస్తాయి.
హ్మ్.
మీరు ఒక్కొక్క డిజైన్ని సరిగ్గా చూసుకొని ఆర్డర్ ఇచ్చుకొని చూడండి.
హ్మ్. Yellow and pink. Okay.
Total qualities మాత్రం చాలా హెవీగా ఉన్నాయి.
హ్మ్.
ఫస్ట్ ఎవరు వస్తారో వాళ్ళకి ఈ శారీ లభ్యం అవుతుంది.
ఓకే.
బయట ఇదిగోండి, ఇవి రెండో శారీ,
హ్మ్. ఓకే. దానిలోనే ఇదొక డిజైన్.
ఇంకో డిజైన్
హ్మ్. హ్మ్.
Lace border.
Okay.
నేను సాధారణంగా ఓపెన్ చేయను, బట్ నేను మిస్టేక్స్ వస్తాయని చెప్తున్నాను, దానివల్ల నేను చూస్తున్నాను.
అక్కడ ఒక చిన్న మార్క్ వచ్చింది.
అలాగే లైట్గా మరకండి, మనం పళ్ళు పెట్టంగానే వెళ్ళిపోద్దండి.
హ్మ్. అవును.
ఇంత లైట్గా ప్యూర్ డిజిటల్ శారీ ఇచ్చాడండి.
హ్మ్.
బ్లౌజ్ చూడండి ఎంత అందంగా ఉందో.
అవును. హ్మ్.
అలాంటి బ్లౌజ్ జాగ్రత్త పెట్టుకోమా, బ్లౌజ్ కవర్లు పెట్టుకో, బ్లౌజ్ కవర్తో పాటు పెట్టుకో. సో ఇలా అందమైన చీరలు వచ్చినాయండి చూడండి. ఇది కూడా
హ్మ్. స్టోన్ వర్క్ అది. okay.
Only single bale వచ్చిందండి దీపావళికి మనకి.
హ్మ్.
స్పేస్ సిల్క్ ఇది కూడా.
హ్మ్. Blouse contrast blouse. Okay.
Only five fifty rupees అండి. శారీస్ చూస్తున్నారు కదా, మంచి దివాళీ ఆఫర్లో అయితే ఇస్తున్నారు. ఏదైనా చిన్న చిన్న సూక్ష్మ లోపాలు ఉండొచ్చు, ఉండకపోవచ్చు.
ఫస్ట్ డిజైన్ చూపించిన దాంట్లో ఇంకో కలర్ అండి.
ఓకే, ఫస్ట్ ఓపెన్ చేసిన దానిలో ఇది ఒక కలర్ కూడా ఉంది.
ఎంత బాగుంది
బటర్ఫ్లై డిజైన్తో వచ్చింది.
బ్లౌజ్ అండి. ఇది Banaras sari, pure georgette,
Okay, pink and yellow
pure georgette crush అండి.
blouse. Okay, space silk sir అది?
Space silk.
Okay, peacock design.
ఇంకో గ్రీన్ శారీ వచ్చింది.
దానిలోనే సేమ్ కలర్.
నైస్గా థ్రెడ్ వర్క్ ఇచ్చాడు, చాలా క్లాస్గా.
ఓకే, చిన్న బార్డర్ అండి, సింపుల్గా
అవి క్లోజ్ లుక్ అండి, చాలా క్లాస్గా ఇచ్చాడండి అసలు చెప్పాలంటే.
బాగుంది, నీట్గా ఇచ్చాడు. అవును, ఇది కూడా స్పేస్ సిల్క్ వస్తుందండి.
స్పేస్ సిల్క్ అండి. ఒక్కొక్క శారీ మీకు క్లియర్గా డెమో చేసేస్తున్నాయి. దీనిలోనే ఇంకో రంగు వైన్ కలర్ అండి, ఇది
ఓకే.
Double shade.
Okay,
దీనిలోనే ఇది ఇంకో కలర్ అండి, ఈ కలర్ అండి,
దీంట్లో ఇది ఒక కలర్.
డబల్ షేడ్ అండి.
ఓకే,
క్లాస్గా గ్రీన్ కలర్ వచ్చాడు. ఈ ముత్యాల బార్డర్లోని ఇంకో శారీ ఇచ్చాడు, black ఇచ్చాడు, Designer blouse.
బ్లాక్ ఇచ్చాడు, black and pink.
ఇది బ్లౌజ్ అండి,
ఓకే
సేమ్ పీస్ వచ్చింది.
ఓకే,
అది ఇదో కలర్ అండి.
మిర్రర్ వర్క్ వచ్చిందండి. ఇది cut work and mirror work వచ్చింది.
ఇంకేమున్నాయి?
డబుల్ షేడ్ వస్తుంది సారీ.
ఈ
నెక్స్ట్ ఇది ఒకటి స్పేస్ సిల్క్ లోని
సో ఇవన్నీ డిజైన్స్ అండి, మిస్ చేయమాకండి.
బార్డర్ శారీ కూడా వచ్చింది.
ఓన్లీ సింగిల్ బేల్ అండి,
ఓకే,
ఓన్లీ
అండ్ ఇది ఒక colour pink and green. Next ఏం శారీ సార్?
డిజైన్ ఇక్కత్ పట్టు శారీస్ మేడం. చాలా క్లాస్ లుక్ అండి ఈ శారీస్ అయితే.
ఓకే,
పళ్ళు చాలా క్లాస్ వచ్చాడు.
ఇది బ్లౌజ్, పళ్ళు అండి.
మంచి ఫంక్షన్ వేర్ ఐటమ్ అండి ఇవి.
టోటల్ గా శారీ. ఓకే, వీటిలో కలర్స్ కూడా వస్తాయి sir?
Yes madam, eight colours beautiful colours వస్తాయి. కొత్త స్టాక్ వచ్చింది.
ఎంత పడుతుంది సార్ ప్రైస్?
ఇవన్నీ తొమ్మిది నుంచి వెయ్యి రూపాయలు ఆ క్వాలిటీ మేడం. మనకి కొత్తగా ఫ్రెష్ బేల్ వచ్చింది మేడం. మనకి దీపావళి సందర్భంగా కంపెనీ వాళ్ళు మనకి బాగా చూసి తగ్గించి ఇచ్చారు మేడం. లేకపోతే ఇవన్నీ తొమ్మిది వందలు వెయ్యి రూపాయలు అలాంటి క్వాలిటీస్ అన్ని. మీకు ఒక్కసారి కలర్ చార్ట్ చూపిస్తాను చూడండి ఎంత బాగుంటుందో.
ఓకే,
ఇది చూడండి బార్డర్ ఇది. అట్లాంటి శారీస్ అనేది మనకి మంచి ఆఫర్స్ లో వచ్చినాయి మేడం.
శారీ ఇది ఇది బార్డర్. ఓకే, ఎంత సార్?
ఏ శారీస్ అయినా తీసుకోండి, కేవలం అంటే కేవలం ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు అండి. ఆ ఫ్యాన్ ఆపే
ఫైవ్ నైంటీ నైన్ రూపీస్, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు.
మొత్తం ఇక్కత్ శారీస్ అండి, బ్యూటిఫుల్ కలెక్షన్ అండి, టోటల్ కొత్త స్టాక్ అండి.
ఓకే, అన్ని క్లాసిక్ కలర్స్ అయితే వచ్చినాయి. వీటిలో ఇది ఒక కలర్ అండి.
సరిగ్గా పెట్టాలమ్మ అట్లా, మీకు ఎప్పుడు నేర్చుకుంటారు,
నెక్స్ట్ కలర్
నీట్గా పెట్టు. ఎయిట్ బ్యూటిఫుల్ కలర్స్ అండి.
సింగిల్ శారీ అయినా కొరియర్ ఉంటుందా సార్ ఇది?
సింగిల్ శారీ కూడా కొరియర్ చేసాం. మాకు ఎక్కువ ఇండియన్ పోస్ట్ అనేది డిటీడీసీ మాత్రం ఉండదండి, ఎందుకంటే డిటీడీసీ ఛార్జ్ మాకు చాలా ఎక్కువ పడతాయి. ఇప్పుడు ఇచ్చే ఆఫర్స్ మేడం, ఏ శారీస్ అని తీసుకుంటే ఐదు వందల తొంభై తొమ్మిది. మొత్తం సెట్ టు సెట్ తీసుకునే వాళ్ళకి మాత్రం ఒకటే రేట్ అండి, ఫిక్స్డ్ రేట్ ఐదు వందల యాభై రూపాయలండి. ఇంకా ఏం రేట్ తగ్గే ఛాన్స్ లేదండి.
ఓకే, నెక్స్ట్ ఏం శారీ సార్?
డిజైనర్ కోటా పట్టు అండి, మంచి బెనారస్ కోటా అండి.
ఓకే, మంచి ఫ్యాన్సీ శారీస్ అండి, లైట్ వెయిట్ ఉంటాయి, మొత్తం అంతా జరీ వీవింగ్.
చాలా లైట్ వెయిట్ అండి, అసలు చాలా లైట్ వెయిట్ అండి.
ఓకే,
అవి క్లోజ్ లుక్ అండి. మొత్తం బెనారస్ పళ్ళు వచ్చి రిచ్ బార్డర్ ఇస్తాడండి. మొత్తం వీవింగ్స్ అండి, ఇది ప్రింట్ కాదు, వీవింగ్ అండి, నేత వీవింగ్.
అవును.
జనరల్లీ నేత వీవింగ్ అంటే మీకు తొమ్మిది వందల వెయ్యి రూపాయలు తక్కువ ఉండవండి అస్సలు.
అవును.
అట్లాంటి హాట్ కేక్ ఐటమ్ అనేది మనం తొమ్మిది నుంచి వెయ్యి రూపాయల క్వాలిటీ ఇచ్చే స్పెషల్ రేట్ అంటే ఏ శారీస్ అని తీసుకోండి. కేవలం అంటే కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు అండి.
Four ninety nine rupees.
But ఇవాళ దీపావళి సందర్భంగా ఇంకా మనం రేట్ తగ్గించిస్తున్నాం. కేవలం అంటే కేవలం నాలుగు వందల యాభై రూపాయలకి ఇస్తామండి.
Okay. Four fifty rupees only.
Only four fifty అండి.
Okay.
Only Deepavali సందర్భంగా ఇస్తామండి. సో ఇవి మాత్రం నెక్స్ట్ వీడియో నుంచి మాత్రం ఫోర్ నైన్టీ నైన్ వస్తాయి. కలర్ డిజైన్స్ అన్ని పెడతాం. Have a close look అండి.
Okay.
చేస్తుంది.
Grey colour.
దయచేసి వినండి, ఈ ఆఫర్ ఓన్లీ దీపావళి రోజు అని ఇస్తాము. అంటే నెక్స్ట్ డే మంగళవారం వస్తుంది వీడియో, బుధవారం మాత్రం ఇవన్నీ ఫైవ్ హండ్రెడ్ ఉంటాయండి.
Okay. Only one day offer అండి.
ఇవన్నీ పౌచ్ ప్యాకెట్ ఇలా వస్తుందండి. నేను కవర్ తీసి చూపిస్తాను అంతా. ఇలా పౌచ్ ప్యాకెట్స్ వస్తాయి.
ఓకే.
అవి కూడా పర్సన్ అమ్ముకునే వాళ్ళే ఈ ఐటమ్ అన్ని లేపేస్తారండి మన దగ్గర. సో ఫస్ట్ ఆర్డర్ ఇచ్చే వాళ్ళకి ఇవన్నీ దక్కుతాయండి.
Okay. Only one day offer అండి. మంగళవారం మాత్రమే. కేవలం four fifty rupees only.
Kota checks కూడా వచ్చాడండి.
లైట్ కలర్ అండి. లైట్ అండ్ డార్క్ రెండు ఉన్నాయండి. చాలా లైట్ వెయిట్ శారీస్ అండి. Only four fifty.
ఇంకో కట్ట వస్తుందండి, చూపిస్తాను.
ఓకే.
కూడా ఇచ్చండి.
స్టోన్ వర్క్ వస్తుంది. ఇది dark chart, grey and green colour.
ఆ కట్ట కూడా అవి వచ్చింది. అదే అవి ఇవి చూడండి, మొత్తం కేర్ఫుల్గా చూడండి, ఎందుకంటే స్టాక్ అనేది సింగిల్ సింగిల్స్ వస్తాయి, ఎక్కువ రావు వీటిలో.
ఓకే.
ఇవి లాస్ట్ ఇంకా ఇంకో డిజైన్ వచ్చిందండి.
ఓకే.
ఓన్లీ వన్ డే ఆఫర్ ని దయచేసి వినండి, రెండో రోజు నన్ను ఆర్గ్యూ చేయవద్దండి.
హ్మ్.
ఫోర్ నైన్టీ నైన్ అంటే four ninety nine only Deepavali సందర్భంగా మన కస్టమర్కి ఫోర్ ఫిఫ్టీకి ఇస్తామండి.
Four fifty. Okay. Next time collection sir?
Next lehenga sets అండి.
హుహు.
జిమిచూ ఫ్యాబ్రిక్ లో మంచి ఫ్యాబ్రిక్ లో వచ్చిందండి.
ఓకే. కాపర్ కలర్ అండి. కలర్ డిఫరెంట్ గా ఉంది. కాపర్ కలర్ మీద మనకి సిల్వర్ వీవింగ్ తో డిజైన్ ఇలా వస్తుంది. బ్లౌజ్ ఉంటుందా సార్? బ్లౌజ్ Cut work.
బ్లౌజ్ ఇది వస్తుంది మేడం.
Okay.
ఇది వచ్చి ఓన్లీ చాలా హెవీ క్వాలిటీ వస్తుందండి,
హుహు. కట్ వర్క్ ఇది కూడా.
చాలా హెవీ క్వాలిటీ అండి.
హ్మ్. ఓకే.
వీటిలో మన దగ్గర ఫోర్ బ్యూటిఫుల్ కలర్స్ వస్తాయండి.
హ్మ్.
టూ డిజైన్స్ తయారవుతాయండి. ఒకటి చూపిస్తాను ఇప్పుడు చూడండి. ఇది సెకండ్ సెకండ్ కలర్ అండి.
హ్మ్. హుహు.
మొత్తం నాలుగు ఒక్కసారి ఓపెన్ చేసి చూపిస్తాను.
హ్మ్.
ఇది సెకండ్ కలర్.
ఓకే.
దీని దుపట్టా ఇది, ఇది ఓడ్ని అండి.
హ్మ్. అది బ్లౌజ్ పైనది.
సారీ అండి, ఇది అండి ఓడ్ని.
హ్మ్.
బార్డర్ కలర్ ఏది వచ్చిందో అదే ఓడ్ని వస్తుందండి.
ఓకే.
ఇది వచ్చి థర్డ్ కలర్ అండి.
హ్మ్. అన్ని పేస్టల్ కలర్స్ వచ్చినాయి.
పేస్టల్ కలర్స్ లోనే లుక్ వస్తున్నాయండి బాగా.
హ్మ్.
సో దాని మీదే వేస్తాడండి ఎక్కువ.
హ్మ్.
థర్డ్ కలర్ అండి.
హ్మ్.
రేట్స్ అన్ని ఇవన్నీ మనం పద్నాలుగు నుంచి పదిహేను వందలు ఆ రేంజ్ క్వాలిటీ అండి, తక్కువ రేట్ క్వాలిటీ కాదండి.
హ్మ్.
అట్లాంటి బ్యూటిఫుల్ శారీ లెహంగా సెట్స్ అన్ని మనం ఛాలెంజింగ్ రేట్లో ఇస్తామండి.
ఎంత సార్?
ఏ సెట్ అయినా తీసుకోండి, కేవలం అంటే కేవలం ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు అండి, కేవలం six ninety nine.
Six ninety nine rupees.
Set to set తీసుకునే వాళ్ళకి ఆరు వందల యాభై రూపాయలకి ఇస్తామండి.
Okay. హుహు. అంటే సెట్‌కి ఫోర్ ఫైవ్ వస్ ఫోర్ వస్తాయా?
నాలుగు వస్తాయండి,
హ్మ్. సిక్స్ ఫిఫ్టీకి వస్తాయి. Six set to set తీసి.
six ఫిఫ్టీకి set to set తీసుకునే వాళ్ళకి.
ఓకే.
ఫోర్ కలర్స్ అండి.
దుపట్టా.
డిజైన్ చూసుకోండి, ఇంకో డిజైన్ దానిలో వచ్చింది. రేట్ మాత్రం సేమ్ అదే రేటు.
హ్మ్. హ్మ్.
ఇదేంటంటే లైట్ చార్ట్ కొద్దిగా క్లాస్ గా కట్టే వాళ్ళు ఉంటారండి, బాగా క్లాస్ గా సెల్ఫ్ వస్తుంది వాళ్ళకి బాగా లైకింగ్ అనమాట.
హ్మ్. అవును. మొత్తం అంతా సెల్ఫ్ వచ్చింది. హ్మ్.
సేమ్ సేమ్ రేంజ్ అండి, సిక్స్ నైన్టీ నైన్ అండి.
హ్మ్. ఓకే. బటర్‌ఫ్లై డిజైన్‌తో వచ్చిందండి ఇలాగా.
దీని ఓన్లీ కాంట్రాస్ట్ ఇచ్చాడండి.
ఇదొచ్చేసి హుహు.
ఇలా ఫోర్ కలర్స్ వస్తాయండి.
హ్మ్.
ఫోర్ కలర్స్ మీకు చూపిస్తాను. ఎందుకంటే దుపట్టా అనేది ఏం వచ్చిందని జనాలకి తెలియట్లేదని నేను ఇవన్నీ చూపిస్తాను అనమాట.
హ్మ్.
ఓపెన్ ఇదిగోండి, రెడ్ ఇచ్చాడు దానికి.
ఓకే. హ్మ్.
ఇది మూడో కలర్ అండి.
హ్మ్.
Third colour, ఇది వచ్చి ఫోర్త్ కలర్ అండి.
okay.
సో టోటల్ టూ డిజైన్స్ చూపిస్తున్నాయి వాళ్ళ కొత్త స్టాక్ లో.
హ్మ్.
ఏవైనా తీసుకోవచ్చండి. కేవలం అంటే కేవలం ఆరు వందల తొంభై తొమ్మిది అండి.
హ్మ్. రెడ్. ఓకే.
సెట్ టు సెట్ తీసుకునే వాళ్ళకి ఆరు వందల యాభై రూపాయలు అండి ఇవన్నీ.
ఓకే. కలెక్షన్ ఏంటి సార్?
ఇంకో కలెక్షన్ లో మనం ఇప్పుడు లాస్ట్ అండ్ ఫైనల్ కంచి పట్టు శారీ చూపిస్తున్నామండి.
ఓకే.
మంచి క్వాలిటీ ఐటమ్స్ అనేది
హ్మ్.
కొత్త బేల్ వచ్చిందండి. ఎందుకంటే ఈ స్టాక్ అనేది ఫస్ట్ డే చూస్తున్నారు, సెకండ్ డే ఉండట్లా.
హ్మ్. హ్మ్.
బట్ ఏంటంటే డిజైన్స్ అన్ని కొత్త కొత్త. లాస్ట్ వీడియోలో మనకి చాలా మంది మిస్ అయ్యారండి కంచి పట్టు శారీస్ ను.
హ్మ్. ఓకే. హ్మ్.
సో ఈసారి మనం ఒక రెండు బేల్స్ ఓపెన్ చేసి చూపిస్తామండి కొత్త బేల్స్ ను.
ఓకే.
చాలా సారి కస్టమర్స్ అనేది మిస్ అయిపోతున్నారు, సేమ్ శారీ కావాలంటారు, బట్ నలుగురు ముందు పెట్టేస్తున్నారు, అప్పటి వరకు ఈ స్టాక్ ఉండట్లేదు.
హ్మ్. హ్మ్. అవును.
సో దయచేసి మీకు ఒక యాభై శారీస్ ఇప్పుడు చూపిస్తున్నాం మీకు.
హుహు. ఎంత సార్ ఇవి ప్రైస్ దీపావళికి ఏం ఆఫర్స్?
ఇవన్నీ మనము పదహారు యాభైది దీపావళి స్పెషల్ గా ఏమైనా తీసుకోండి, కేవలం నైన్ నైన్టీ నైన్కి ఇస్తామండి, ట్రిపుల్ నైన్కి ఇస్తామండి.
హ్మ్. త్రిబుల్ నైన్‌కి. ఓకే.
కలర్ డిజైన్స్ మాత్రం చూడండి చాలా బ్రహ్మాండంగా ఉన్నాయి.
హ్మ్.
బట్ ఏంటంటే ఈ ఐటమ్స్ ఆర్డర్ మీరు త్వరగా ఇచ్చుకోవాలండి, ఎందుకంటే పట్టు చీర స్టాక్ మన దగ్గర ఎప్పుడు సేమ్ డే అయిపోతున్నాయి.
హ్మ్. అయిపోతూ ఉంటుంది. హ్మ్.
చూడండి డిజైన్స్ అనేది కలర్స్ కానీ డిజైన్స్ ఒక యాభై డిజైన్స్ తెలుస్తుంది.
ఓకే. హ్మ్.
నిర్మలా సిల్క్స్ అంతా హోల్సేల్ షాప్ అండి.
హ్మ్.
సో ఈ రేట్ ఇస్తున్నాం, లేకపోతే ఇవన్నీ పదహారు యాభై తక్కువ మనకు గిట్టుబాటు పడదు.
అవును.
ఇదిగోండి లాస్ట్ వీడియోలో కూడా చాలా మంది ఈ శారీని మిస్ చేశారండి, మళ్ళీ రీస్టాక్ అయింది ఈ శారీ.
హ్మ్. ఓకే. హ్మ్. ఓకే.
చాలా బాగుంటుంది కలర్, కొత్త కలర్ అండి, స్మాల్ పోల్కా డిజైన్స్ అండి.
హ్మ్.
ఇలా
ఇదొక డిజైన్.
బార్డర్
హ్మ్.
ఇది చూడండి,
హ్మ్.
ఇప్పుడు చూసిన శారీకి బార్డర్ అండి.
హ్మ్. ఓకే.
ఆ కన్ఫ్యూజ్ చేయి మాకు
పింక్. ఓకే. మీడియం బార్డర్ వస్తుంది ఇది.
లేదండి,
ఓకే. ఆరెంజ్.
పెట్టు అక్కడ.
పింక్.
అవి క్లోజ్ లుక్ మేడం. ఇవన్నీ న్యూ న్యూ డిజైన్స్ అన్నీ చూపెట్టేది కొత్త ఫ్రెష్ బేల్ నుంచి
హ్మ్. ఓకే. హ్మ్.
చూడండి.
హ్మ్.
ఓకే. లైట్ కలర్ ఇది, లైట్ పింక్ అండి, పీచ్ కలర్ ఎట్లా వస్తుంది, green. Okay.
Highlight
Okay. Green, orange,
ఇంకో గ్రీన్ అండి,
violet. ఏ సారీ అయినా only triple nine rupees అండి.
triple nine అండి.
ఇవన్నీ దగ్గర దగ్గర మనకు ఒక యాభై డిజైన్ల వరకు చూపించారు ఇందులో. త్వరగా విజిట్ చేయండి షాప్ అయితే, అయిపోతూ ఉంటాయి. Only triple nine rupees.
triple nine అది ఎలా ఉంటుందని చూపిస్తాండి ఒకసారి.
Sari open చేస్తున్నారు. పళ్ళు, టోటల్ శారీ అంతా ఇది మ్యాంగో డిజైన్ వస్తుందండి. అది blouse.
Blouse
okay.
Contrast border వచ్చిందండి. సో ఈ ఐటమ్స్ అనేది తొమ్మిది నుంచి పదిన్నర లోపలే మనం ఆర్డర్ ఇస్తేనే దొరికింది మేడం. తర్వాత ఈ ఐటమ్స్ అనేది దొరుకుతుంది మేడం.
ఓకే.